Hi friends, సుబానల్లా M D vegetable nursery, M D hasan agri tech Tadicherla మోటు. ఈ రోజు రైతు మిత్రులందరికీ నాకు పదివేల మంది సబ్స్క్రైబర్లు అయినందుకు మీకు పేరు పేరున అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా విషయానికి వచ్చేసరికి ఈరోజు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. రెండు వేల ఇరవై నాలుగు అందరికీ welcome, grand welcome. నాకు పదివేల మంది సబ్స్క్రైబర్లు ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా నేను ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఎల్లవేళలా ఎల్లప్పుడూ ఉండాలని కూడా కోరుకుంటూ, ఇంకా ఈ రోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. మార్కెట్ విషయాలు ఇప్పటి నుంచి అప్డేటెడ్ వర్షన్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీకు రైతులకు సంబంధించిన అన్ని విషయాలు కూలంకుషంగా క్లుప్తంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజు వచ్చేసరికి మనకు మీకు ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజు byadgi మార్కెట్లో మీరు అడిగారు కదా, బస్తాల మీద రేటు జరిగే విషయాలు కూడా క్లుప్తంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం అయితే మాత్రం మన byadgi విషయాలకు అంటే two zero four three double five three one ప్రతి ఒక్క వెరైటీ గురించి ఈ రోజు మీకు అన్ని విషయాల గురించి వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజు నుంచి కాదు, ప్రతిరోజు ఇప్పటి నుంచి మార్కెట్ గురించి వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విషయానికి వచ్చేసరికి మనకు ఈ రోజు మీకు స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం మొత్తం అన్ని విషయం అర్థాలు అయితే, లేకపోతే కనుక మీకు అర్థం కాదు. ఇంకా విషయానికి వచ్చేసరికి మీరు ఇది స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు విషయం అర్థమవుద్ది. మీకు బస్తాల మీద వేసే మార్కులు రావాలంటే ఇంకా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత అన్ని విషయాలు నేను చెప్పిన తర్వాత మీకు బస్తాల మీద ఏ టూ జీరో ఫోర్ త్రీ ఎంత వేశారు, డబల్ ఫైవ్ త్రీ వన్ ఎంత వేశారు, లేకపోతే డబ్బి బ్యాడ్ ఎంత వేసారు, కడ్డీ బ్యాడ్ ఎంత వేసారు అనేది కూడా మీకు క్లుప్తంగా బస్తాల మీద రాసింది వస్తుంది. ప్లస్ అక్కడ మార్కెట్లో జరిగిన, అక్కడ ఆ కొట్లో జరిగిన అంటే ప్రతి ఒక్క బస్తాకు జరిగిన మార్కెట్ రేటు కూడా మనకు స్లిప్ ద్వారా వచ్చింది, అది కూడా మీకు మెన్షన్ చేస్తాను. ప్రతి ఒక్కటి వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని సలహా రూపంలో కామెంట్ తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చేసరికి టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు అక్కడకు మొత్తం స్టాక్ ఎంత వచ్చింది అని అంటే కనుక దగ్గర దగ్గర అరవై ఐదు వేల బస్తాలు రావడం జరిగింది. కొత్త ఈరోజు రావడం జరిగింది. డబ్బీ byadgi విషయానికి వచ్చేసరికి డబ్బీ byadgi నలభై ఎనిమిది వేల నుంచి లోయెస్ట్ వచ్చేసరికి నలభై ఎనిమిది వేలు, హైయెస్ట్ వచ్చేసరికి అరవై వేలు. అంటే ముప్పై వేలు వేసింటారు, ముప్పై ఐదు వేలు కూడా వేసింటారు లోయెస్ట్, పదహైదు వేలు కూడా వేసింటారు. తాలుగాయలు కానీ రకరకాల అంటే అవి కొంచెం కుర్సగున్న అటువంటి రకాలు. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి లోయెస్ట్ పన్నెండు వేలు కూడా వేసి ఉండొచ్చు, పదకొండు వేలు వేసి ఉండొచ్చు, ఐదు వేలు కూడా వేసి ఉండొచ్చు. సైజులు తక్కువ ఉండి తాలుగాయలు రకరకాలుగా. పన్నెండు వేలు వచ్చేసరికి కొంచెం సైజులు ఉండి కలర్ లేక, థమ్స్అప్ కలర్ లేక, లేకపోతే కొంచెం కుర్సగుండి, లేకపోతే కనుక పురి తక్కువ ఉండి రకరకాలుగా ఉన్నాయి. పన్నెండు పదహైదు వేలు వేసి ఉండొచ్చు. కొంచెం బాగున్నాయి పద్దెనిమిది వేలు వేసి ఉండొచ్చు. కొంచెం బాగా మీడియాలు మీడియం బెస్ట్ వచ్చేసరికి ఇరవై వేలు వేసి ఉండొచ్చు. కొంచెం ఇంకా డీలక్స్లో వచ్చేసరికి ఇరవై మూడు వేలు వేసి ఉండొచ్చు. సూపర్ డీలక్స్లో వచ్చేసరికి ఇరవై నాలుగు వేలు. ఈరోజు టాప్ మార్కెట్ వచ్చేసరికి టూ జీరో ఫోర్ త్రీ ఇరవై నాలుగు వేలు. లోకల్ కడ్డీ byadgi విషయానికి వచ్చేసరికి నలభై ఐదు వేల నుంచి యాభై మూడు వేల వరకు లోకల్ కడ్డీ బ్యాడి. మూడు వేలు ఎగస్ట్రా కూడా వేసి ఉండొచ్చు, కానీ మనం చెప్పేది ఏంటంటే లోయెస్ట్ చూసుకోండి. మీరు ముప్పై వేల కాడి నుంచి కూడా వేసి ఉండొచ్చు, ముప్పై ఐదు వేలు కూడా వేసి ఉండొచ్చు. నలభై ఐదు వేలు అనేది బెస్ట్లు. డీలక్స్ మీడియం డీలక్స్లు కానీ లేకపోతే సూపర్ డీలక్స్లు కానీ యాభై మూడు వేలు యాభై ఐదు వేలు వేసి ఉండొచ్చు. నేను చెప్పేది లోకల్ కడ్డీ బ్యాడి. బళ్ళారి కడ్డీ బ్యాడి విషయానికి వచ్చేసరికి ముప్పై ఐదు వేల నుంచి నలభై మూడు వేలు, ముప్పై ఐదు వేలు లోయెస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి నలభై మూడు వేలు. ముప్పై వేలు కూడా వేసి ఉండొచ్చు, లేకపోతే ఇరవై ఐదు వేలు కూడా వేసి ఉండొచ్చు. కొన్ని రకాలు మీరు అక్కడ ఇరవై ఐదు వేలు వేసి ఉంటారు కదా, మీరు నాకు ఆ విషయం చెప్పలేదనే ఉద్దేశంతో మీకు తక్కువ కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. Sarpan one zero two, Sarpan one zero two అయినా లేకపోతే కలాస్ నైన్ వన్ నైన్ అయినా రెండు ఒకటే రకాలు, వాటిల్లో పెద్ద తేడా ఏముండదు, అన్ని రకాలు కూడా ఒకటే. Sarpan one zero two, Sarpan one zero two విషయానికి వచ్చేసరికి మనకు ముప్పై వేల నుంచి ముప్పై ఏడు వేల వరకు. ముప్పై వేలు అనేసరికి పాతిక వేలు కూడా వేసి ఉండొచ్చు, ముప్పై వేలు వేసి ఉండొచ్చు, ముప్పై ఐదు వేలు వేసి ఉండొచ్చు, ముప్పై ఏడు వేలు సూపర్ డీలక్స్ వేసి ఉండొచ్చు. అన్ని రకరకాలుగా వేస్తుంటారు కాబట్టి అది చెప్తున్నా. లాలీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల నుంచి పదహైదు వేల ఐదు వందలు, పదివేలు కూడా వేసి ఉండొచ్చు, పదిహేడు వేలు కూడా వేసి ఉండొచ్చు. కానీ నేను చెప్పేది మీకు యావరేజ్గా జరిగే సన్నివేశాలు అనమాట. డీడీల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పదిహేడు వేలు, పన్నెండు వేలు కూడా వేసి ఉండొచ్చు, పదమూడు వేలు వేసి ఉండొచ్చు, పద్దెనిమిది వేలు కూడా వేసి ఉండొచ్చు. మీడియం రకాలైతే పదహైదు నుంచి పదిహేడు వేలు. సూపర్ డీలక్స్ ఉంటే ఒక వెయ్యి ఎక్స్ట్రా. టూ జీరో ఫోర్ త్రీ కానీ కడ్డీ బ్యాడీ కానీ మీడియం క్వాలిటీలు అన్నీ పదకొండు వేలు. నేను చెప్పాను కదా ఫస్ట్లో అన్ని రకాల గురించి. మీడియం క్వాలిటీలు పదకొండు వేల నుంచి పదహైదు వేలు. తాళ్ళ రకాలకి విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదివేలు. మార్కెట్ అయితే మాత్రం ఈరోజు బ్యాడీలో స్లో స్లో అంటే ఎక్కువ శాతం కడ్డీకి కానీ two zero four three. Other వెరైటీస్కి అయితే కనుక లేకపోతే కనుక కడ్డీ బ్యాడీ కానీ లేకపోతే డబ్బీ బ్యాడీ కానీ అటువంటి విషయాలకు సర్పన్ వన్ జీరో టూ కానీ అవన్నీ స్టడీ మార్కెట్ అంట ఈరోజు పరిస్థితి అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీకు చెప్పాను కదా ఆల్రెడీ బస్తాల మీద ఎంత రేట్ వేశారు వాటి గురించి, లేకపోతే కనుక మనకు అక్కడి నుంచి వచ్చిన పే స్లిప్ కానీ అసలు ఆ కొట్లో జరిగిన మార్కెట్ల గురించి కానీ అన్ని కూడా మీకు క్లుప్తంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఏ బస్తా ఎంత వేసింది కూడా మీకు క్లుప్తంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కంటిన్యూ చేద్దాం. కట్ చేయరా, వీడియోలో వస్తూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి. ఏ బస్తా ఎంత వేసింది కూడా మీకు క్లుప్తంగా వస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ కనపరాలేదు కదా అనేసి మీరు మళ్ళీ కామెంట్ రూపంలో దయచేసి మీకు నచ్చిన విషయాన్ని తెలియజేయండి తప్ప. ఇంకా స్క్రీన్ మీద వస్తుంది చూడండి. పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది విషయానికి వచ్చేసరికి అది టూ జీరో ఫోర్ త్రీ, ముప్పై మూడు వేల నూట పంతొమ్మిది వచ్చేసరికి అది కడ్డీ బ్యాడీ. ఇంకా అన్నీ వస్తుంటాయి చూడండి మీరు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్తా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల పంతొ తొంభై తొమ్మిది వచ్చేసరికి అది సర్పన్ వన్ జీరో టూ. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు two zero double zero nine వచ్చేసరికి అది టూ జీరో ఫోర్ త్రీ, ఇరవై మూడు వేల తొమ్మిది రూపాయలు అమ్మింది, అది టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా పదహారు వేల అరవై తొమ్మిది రూపాయల విషయానికి వచ్చేసరికి అది కూడా సర్పన్ one zero two, lowest price కూడా ఉంటుంది ఆ విధంగా. పదహైదు వేల ఐదు వందల పంతొమ్మిది విషయానికి వచ్చేసరికి అది కూడా సర్పన్ వన్ జీరో టూ. ఇంకా ముప్పై వేల నూట పంతొమ్మిది విషయానికి వచ్చేసరికి అది కడ్డీ బ్యాడీ.
పద్దెనిమిది వేల నూట పంతొమ్మిది వచ్చేసరికి అది టూ జీరో ఫోర్ త్రీ. పదహారు వేల రెండు వందల తొంభై తొమ్మిది విషయానికి వచ్చేసరికి అది కూడా టూ జీరో ఫోర్ త్రీ. పదహారు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది విషయానికి వచ్చేసరికి కూడా అది కూడా టూ జీరో ఫోర్ త్రీ. పంతొమ్మిది వేల తొమ్మిది వచ్చేసరికి కూడా టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇరవై వేల నూట తొంభై తొమ్మిది విషయానికి వచ్చేసరికి మనకు అది కూడా టూ జీరో ఫోర్ త్రీనే. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి విషయాన్ని మనం కూలంకుషంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై తొమ్మిది విషయానికి వచ్చేసరికి అది కూడా టూ జీరో ఫోర్ త్రీ. మన గుంటూరు కంటే కూడా చాలా వరకు బాగానే ఉంటుంది. అక్కడ సర్కార్ ఎంటర్ ప్రీసెస్ అది వాళ్ళ షాపు అదంతా. పద్దెనిమిది వేల తొంభై తొమ్మిది విషయానికి వచ్చేసరికి కూడా సర్పన్ టూ జీరో ఫోర్ త్రీనే. సర్పన్ వన్ జీరో టూ అది పోయింది. పదకొండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది విషయానికి వచ్చేసరికి కూడా మనకు టూ జీరో ఫోర్ త్రీనే అది. పదివేల నూట పది విషయానికి వచ్చేసరికి అది two zero four three lowest price. తాలుగాయలు రకాలు అయ్యి. అరవై ఐదు ఎనభై తొమ్మిది వచ్చేసరికి అవి కూడా తాలుగాయలు,
ట్రైన్ రాయక వస్తున్నారు వాళ్ళు, అయ్యిందో లేదో చూసుకొని పోయి వస్తున్నారు.
అవన్నీ తాలుగాయలు. అరవై ఐదు,
నడి.
ఆరు వేలు, ఏడు వేలు ఆ విధంగా వేసేటివన్నీ తాలుగాయలు.
కదా.
చూసుకోండి ఖచ్చితంగా ఫ్రెండ్స్, నేను అనేది నేను అన్ని రాసుకొని కూలంకుషంగా మీకు వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. మీకు వాళ్ళు మనకు పంపించింది కూడా మీకు ఖచ్చితంగా స్లిప్ అనేది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. తొమ్మిది వేల ఆరు వందలు కూడా అవి తాలుగాయల రేటే. అరవై ఐదు ఎనభై తొమ్మిది అది కూడా తాలుగాయల రేటే. ఎనభై ఐదు పంతొమ్మిది కూడా తాలుగాయల రేటే. ఆ టాప్ రేటు రాసిన తర్వాత రైతు కావాలంటే ఇవ్వచ్చు, లేకపోతే మానుకోవచ్చు. పదివేల నూట పది రూపాయలు వచ్చేసరికి అవి కూడా తాలుగాయలే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు హైదరాబాదు తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఖమ్మం, వరంగల్ రెండు సెలవు. హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి మనకు కొత్త వచ్చేసరికి ఆరు వందల నుంచి ఏడు వందల బ్యాగులు రావడం జరిగింది ఈరోజు. అవి కూడా కర్నూలు లైన్ నుంచి కొంచెం తడిసిన రకాలు లేకపోతే కనుక ఆరకుండా ఉండే రకాలు కూడా ఎక్కువ రావడం జరిగింది. తేజాలు వచ్చేసరికి పదిహేడు వేల నుంచి పదిహేడు వేల నుంచి లోయెస్ట్, మీడియం రకాలు వచ్చేసరికి పంతొమ్మిది వేలు, ఇరవై ఒక్క వెయ్యి వరకు మీడియం మీడియం రకాలు. డీలక్స్లో వచ్చేసరికి ఇరవై మూడు వేలు, సి ఫైవ్లో వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు. ఇంకా త్రీ ఫోర్ వన్ కానీ, టూ సెవెంటీ త్రీ కానీ, డీడీ కానీ, సింజెంటా కానీ, సంగం కానీ ఈ అన్ని క్వాలిటీలు అంటే మొత్తం ఈ ఐదు రకాలు కూడా పన్నెండు వేల నుంచి పదహారు వేల వరకు ఈ కొత్త కాయలు నేను చెప్పేది హైదరాబాద్ మార్కెట్. ఆరుమూరు విషయానికి వచ్చేసరికి పదమూడు వేలు లోయెస్ట్, మీడియాలో వచ్చేసరికి పదై పదహైదు వేల నుంచి పదహారు వేలు ఆ రేంజ్లో నడుస్తూ ఉన్నాయి. ఇంకా బెస్ట్లో వచ్చేసరికి పద పదిహేడు వేలు, డీలక్స్లో వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, ఎక్కడో చోట ఇరవై వేలు కూడా వేసి ఉండొచ్చు ఈరోజు అయితే. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి హైదరాబాద్ మార్కెట్ పదహారు వేల నుంచి ఇరవై ఆరు వేలు. పదహారు వేల నుంచి ఇరవై ఆరు వేలు అంటే ఇక లోయెస్ట్ ఎంత ఉంటుందో హైయెస్ట్ ఎంత ఉంటుందో మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇంకా తేజ తాలు విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లో వచ్చేసరికి పదహైదు వేలు, డీలక్స్ ఉంటే పదహారు వేలు, సీడ్ తాలు వచ్చేసరికి పదివేల నుంచి పన్నెండు వేలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు తెలంగాణ మార్కెట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకు మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి nandyala ఈరోజు సోమవారం అయినా అక్కడ పెట్టలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన గుంటూరు విషయానికి వచ్చేసరికి కొత్త వచ్చేసరికి కొత్త వచ్చేసరికి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు రావడం జరిగింది. ఇంకా కొత్త అయితే మాత్రం ఈరోజు తేజాలు అయితే కనుక పంతొమ్మిది వేల నుంచి ఇరవై మూడు వేలు, డీలక్స్లో వచ్చేసరికి ఇరవై మూడు వేల రెండు వందల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందలు. ఇంకా డీడీలో విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు, ఎక్కడో చోట పదిహేడు వేలు. త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు, ఎక్కడో ఒక చోట పద్దెనిమిది వేలు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పదిహేడు వేల నుంచి ఇరవై వేలు. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. సింజెంటా బ్యాడీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. సింజెంటా బ్యాడీ అంటే డబల్ ఫైవ్ త్రీ వన్. సువర్ణ బ్యాడీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు. డీలక్స్లో ఎక్కడో ఒక చోట పదిహేడు వేల ఐదు వందలు. కుబేరా కానీ టూ సెవెంటీ త్రీ కానీ పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ విషయానికి వచ్చేసరికి పదిహేడు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు. ఇంకా బంగారం విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు. తేజ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు. సీడ్ తాలు వచ్చేసరికి ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు. ఇది ఈ మొత్తం చెప్పింది కూడా నేను చెప్పింది కొత్త రకాలు. మీరు ఇంకా పాత రకాల అంటే ఏసీ క్వాలిటీల విషయానికి వచ్చేసరికి అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేలు రావడం జరిగింది గుంటూరుకి ఈరోజు. తేజాల విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేలు. ఎక్కడో ఒక చోట డీలక్స్ లాట్లు ఎక్కడో చోట వేసింది, మీరు పెద్ద కంపారిజన్ చేసుకోవద్దు. ఇరవై మూడు వేల మూడు వందల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందలు. ఎక్కువ శాతం మాత్రం ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ అయితే మాత్రం ఎక్కువ శాతం అయితే రాలేదంట ఈరోజు ఏసీ. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి సింజెంటా బ్యాడిగి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు. డీడీల విషయానికి వచ్చేసరికి ప పద్నాలుగు వేల నుంచి పదహైదు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు. నెంబర్ ఫైవ్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి ఇరవై వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. త్రీ త్రీ థర్టీ ఫోర్లు కానీ సూపర్ టెన్లు కానీ ఏసీ రకాలు నేను చెప్పేది పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి వందలు, ఎక్కడో సాట ఇరవై రెండు వేలు. మీరు ఎక్కువ శాతం చూసుకోవాల్సింది పదహారు వేల నుంచి ఇరవై వేలు సూపర్ టెన్ల విషయానికి. ఇరవై రెండు వేలు అనేది ఎక్కడో చోట వేసింటారు, అది మీరు పెద్ద కంపారిజన్ చేసుకోవద్దు. మీ ఆ క్వాలిటీలు ఉంటే చూసుకోండి. మీడియాలో వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహైదు వేలు నేను చెప్పేది. రోమిల విషయానికి వచ్చేసరికి రోమి ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి పదహారు వేల నుంచి పంతొమ్మిది వేలు. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేలు.
క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేలు. బంగారం విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేలు. సీడ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. తేజ తాలు విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పదహారు వేలు. ఇంకా సీడ్ మామూలుగా మీడియం క్వాలిటీలు తాళ్ళలో కూడా కొంచెం సీజరు అట్లా ఉండేటి మొత్తం కూడా ఎనిమిది వేల నుంచి పదివేలు. ఎక్కువ శాతం అయితే డీలక్స్ క్వాలిటీలకైతే ఎక్కువ శాతం ఈరోజు అయితే స్టడీ మార్కెట్. మిగతా రకాలన్నీ కలగలుపులు లేకపోతే తడిసిన రకాలు, ఆరకుండా తీసుకొచ్చిన రకాలు అయితే మాత్రం కొంచెం అడగట్లేదు. ప్లస్ ఎక్కువ శాతం వ్యాపారస్తులు కూడా ఇష్టపడట్లే. ఎక్కువ శాతం ఫ్రెండ్స్ నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.